రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు Anantapur మార్కెట్కు 1200 చిల్లర సీనాకాయలు 1200 టన్నులు పోయినాయి. రేట్ వచ్చి 17,000 రూపాయలు టాపు. ఇంకా యావరేజ్గా 10 నుంచి 12,000 రూపాయలు వేయడం జరిగింది. ఇంకా పులివెందుల మార్కెట్లో 16,000 రూపాయలు టాపు వేయడం జరిగింది. ఇంకా 50 టన్నులు సీనాకాయలు మాత్రమే పోవడం జరిగింది. ఇంకా హైదరాబాద్కు అయితే కన్నా 40-50 బండ్లు పోయినాయి. ఇక్కడ కూడా 25,000 నుంచి 35,000 వరకు రేటు వేయడం జరుగుతుంది. హైదరాబాద్లో సింగిల్ సూట్ ఉంటుంది. ఇక్కడ Anantapur Pulivendula మాత్రం సూట్ ఉండదు. నెక్స్ట్ బెంగళూరుకు వస్తే 22 బండ్లు ఈరోజు సీనాకాయలు పోవడం జరిగింది. రేట్ వచ్చేసి 22 నుంచి 28 వరకు కొంచెం కాయ సైజు ఉంటే పట్టీలు రావడం జరుగుతుంది పచ్చికాయలకైతే కన్నా. కలర్ కాయలకైతే 45 నుంచి 55 మధ్యలో టాప్ అండ్ టాప్ కాయలను బట్టి పట్టీలు రావడం జరుగుతుంది. 60,000 70,000 అయితే మాత్రం అంతా వస్తుంది. ఢిల్లీకి అయితే కన్నా 130 బండ్లు అంటే రోజు సీనాకాయలు. ఎక్కడి నుంచి పోయినాయి ఏం కథో. ఢిల్లీలో కూడా కంతే పట్టీలు 25,000 రూపాయలతో కూడా అక్కడ పట్టీలు రాని పరిస్థితి ఉంది. ఇంకా ఎందుకు ఇంత సరుకు పోతుంది ఏం కథ? మన వాళ్ళు ఇంత తక్కువ రేట్లు చెప్పాలంటే కూడా నాకు కూడా మనసు అదో విధంగా ఉంది. అయినా కూడా వీడియోలు చేయమని మీరు కోరుతారు కాబట్టి ఏ రేట్ అన్నా కానీ చేయాల్సి వస్తుంది. ఇంత సరుకు పోయినప్పుడు రేట్లు తగ్గడం అనేది సహజం, అది అందరూ జీర్ణించుకోవాల్సిన విషయమే. ఇంకా ఎందుకు ఇంత సరుకు పోతుంది అనేది అది మీరే చెప్పాలా. ఎక్కడి నుంచి కాయలు వస్తున్నాయి ఏం కథ? మీ ఏరియా మాత్రమే వస్తున్నాయి. మా ఏరియాలో అయితే కానీ అప్పుడే కానీ కొయ్యరు. మాది పులివెందుల ఏరియా కానీ లేకపోతే ఇక్కడ ఈ తాడిపత్రి సరౌండింగ్స్లో కానీ ఇప్పుడు అప్పట్లో అయితే కన్నా కాయలు కానీ తయారయ్యేంత వరకు కొయ్యరు. ఈ కాపుల కోసం అని కొంతమంది చెప్తారు, వాడు కోసం అని కొంతమంది, అదే వాడు వచ్చి కాపుల కోసం అని కొంతమంది చెప్తారు, నీళ్ళు తక్కువ వస్తాయని కొంతమంది చెప్తారు. ఏది నిజమో ఏది అబద్ధమో ప్లీజ్ కామెంట్ చేయండి. అట్నే కొంచెం కోయంబత్తూరు కానీ ఇవన్నీ కానీ వర్షాలు కూడా కొంచెం తగ్గినట్లే అనిపిస్తుంది. అక్కడ అప్పుడప్పుడు అడపదడప వర్షాలు పడుతున్నాయి కాబట్టి అక్కడ కూడా కొంచెం మూమెంట్ అనేది తగ్గింది. ఇంకా చెన్నై విషయానికి వస్తే కూడా ఇక్కడ 26 రూపాయల నుంచి 36 రూపాయల వరకు అక్కడ తొట్టు రాసి ఉంటుంది. సేమ్ అంతే మొత్తం అంతా. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ద్వారా తీసుకుపోయినా కూడా 25 నుంచి 35 వరకు సీనాకాయలు పోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇది యావరేజ్ రేటు. తోటల దగ్గర కూడా అంతే, కొంతమంది పచ్చికాయల్లోనే కలర్ వచ్చినట్టు 25 నుంచి 30 వరకు, ఇంకా కేవలం పచ్చికాయలు అయితే 20,000, ఇంకా కలర్ కాయలు అయితే కనుక 40 నుంచి 50,000 వరకు అమ్ముతున్నారు. ఇక్కడ మా దగ్గర పల్లెల్లో మొన్న మొన్న 56,000 రూపాయలకు వచ్చారు. మళ్ళీ కొంచెం మూమెంట్ తగ్గిందని ఇప్పుడు 45,000 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. కలర్ కాయలు అవి సైజు ఉంటాయి, చాలా బాగుంటాయి సీనాకాయలు. రేపు ఇక్కడ నా వాట్సాప్లో ఉంది కానీ ఇక్కడ పెట్టేదానికి కుదరలేదు. రేపు ఆ కలర్ కాయలు కూడా ఎట్లుంటాయి ఏమనేది స్క్రీన్ మీద పెట్టడం జరుగుతుంది. ఇంకా మీకు గన ఈ వీడియో కానీ నచ్చింటే ఒక లైక్ కొట్టండి ఫస్ట్. ఇంకా మీ సహచరులకు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఇవ్వండి. మన రైతులు సబ్స్క్రైబ్ చేస్తేనే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరుకుంటుంది కాబట్టి లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుసుకుందాం.